ఆరోగ్యానికి ఎంతో హెల్దీ అయిన రాజ్మా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నైట్ అంతా నానబెట్టేసుకున్న ఒక కప్పు రాజ్మాని కుక్కర్ గిన్నెలోకి వేసుకోండి. ఫ్లేవర్ కోసం బిర్యానీ ఆకు, ఇలాచీలు, లవంగాలు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న రాజ్మా నుంచి కొంచెం రాజ్మా ఒక మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసి తీసుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే 2 టమాటాలని క్యూరీలాగా చేసుకొని వేసుకోండి. ఇదంతా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న రాజ్మా పేస్ట్, అలాగే ఉడికించుకున్న రాజ్మాని వాటర్ సహా వేసుకొని ఒక 15 నిమిషాల వరకు గ్రేవీ దగ్గర పడేంత వరకు ఈ విధంగా కుక్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కసూరి మేతి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. ఈ ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్.